Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బ్యాక్ ఓపెన్ అయినా ఫ్రంట్ ఓపెన్ అయినా కటింగ్ ఒకేలాగా ఉంటుంది, కానీ చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. మనం మామూలు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఓపెన్స్ రెండు ఆపోజిట్లో ఇలా వేసుకుంటాం కదా, ప్రిన్సెస్ కట్లో కూడా ఫ్రంట్ ఓపెన్ పెట్టుకునేటప్పుడు ఈ విధంగానే వేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటే మాత్రం ఇలా ఓపెన్స్ రెండు మన వైపు ఈ విధంగా మన వైపు ఉండాలి, జాయింట్ ఆపోజిట్లో అటువైపు ఉండే విధంగా వేసుకొని ఇక్కడ క్రాస్లేమీ లేకుండా సమానంగా ఉండేందుకు ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకొని క్లాత్ కట్ చేసుకోవాలి. మనం బ్యాక్ ఓపెన్ పెడుతున్నాం కాబట్టి ఇక్కడ ఉక్సు కాజా బెల్ట్ కోసం హాఫ్ ఇంచు ఖర్చు వదులుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇది బ్యాక్ ఓపెన్. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు ఈ విధంగా చూసుకుందాం. చూడండి, టక్స్ షోల్డర్ నుంచి టక్స్ వరకు ఈ విధంగా పట్టుకుంటే 13.5 వచ్చింది. ఖర్చుతో కలిపి 14 ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ కూడా 14 ఇంచుల దగ్గర మార్కు చేసుకోవాలి. ఈ విధంగా మార్కు చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. నడుము లూజ్ చూసుకునేటప్పుడు ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే 28 ఇంచులు వచ్చింది. 28ని 4 భాగాలు చేయాలి. ఫస్ట్ 2 భాగాలు చేస్తున్నాను చూడండి. ఫస్ట్ 2 భాగాలు చేస్తే ఎంత వచ్చిందో మళ్ళీ దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తే 7 ఇంచులు వచ్చింది. ఈ 7 ఇంచుల దగ్గరికి ఒక మార్కు చేసుకోవాలి. ఈ విధంగా మార్కు చేసుకొని టక్స్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నెక్కు ఎంత ఉందో చూసుకుందాం. నెక్కు పొడవు చూద్దాం. నెక్కు పొడవు ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది, ఖర్చు ఒక హాఫ్ ఇంచు పెట్టాను చూడండి. ఇక్కడ నెక్కు 2 ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ కూడా నెక్కు 2 ఇంచులు పెడుతున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్కు 2 ఇంచులు పెట్టాను. షోల్డర్ 3 ఇంచులు పెడుతున్నాను. ఈ విధంగా నెక్కు నుంచి షోల్డర్కి ఇలా లైన్లు గీసుకోవాలి. ఇక్కడ నెక్కు కిందికి ఈ విధంగా లైన్ గీయాలి. ఈ విధంగా లైన్లు గీసుకోవాలి. మనకు నెక్కు షోల్డర్ కలిపి 5 ఇంచులు పెట్టాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ 5.5 పెడుతున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అని. మనము బ్లౌజ్ యొక్క చంక పొడవు చూసుకొని మళ్ళీ హాఫ్ ఇంచు కలుపుకుందాము. చూడండి, చంక పొడవు ఎంత ఉందో చూసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా పొడవు చూసుకోవాలి. ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్కు చేసుకొని ఖర్చు పావించి పెట్టుకోవాలి. మనకు ఇది చంక పొడవు ఎక్కువగా ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 6 ఇంచులు పెట్టి ఈ విధంగా లైన్లు గీసుకోవాలి. ఇక్కడ లూజు వరకు కూడా 2 లైన్లు ఈ విధంగా గీసుకుందాము.
ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు చంకలోతు తీద్దాం. చంకలోతు 1.25 పెడుతున్నాను. ఇక్కడ షోల్డర్ నుంచి కిందికి 1.5 పెట్టి ఇక్కడ 2 ఇంచుల నుంచి ఇలా 1.25 నుంచి 1.5కు ఈ డాట్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఈ విధంగా ఇలా కలిపేసుకుంటే మనకు చంకలోతు వచ్చేసింది. బోట్ నెక్ తీస్తున్నాను కాబట్టి ఇక్కడ 3 ఇంచులు హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టాను. మళ్ళీ ఇది కట్ చేశాక నెక్ తీసుకుందాము. ముందు ఈ బ్యాక్ పార్ట్ను కట్ చేద్దాం. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి ఈజీగా. ఈ విధంగా ఈజీగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్లో ఏమేమి కొలతలు తీసుకున్నామో గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్ కోసం ఈ విధంగా తీసుకోవాలి. 3 ఇంచులు పెట్టి హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టుకొని ఈ విధంగా రౌండ్ స్కేల్ తీసుకొని ఇలా రౌండ్గా తీస్తున్నాను. ఇది కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్ కోసం నేను నెక్ డిజైన్ తర్వాత ఇస్తాను. ముందు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ని ఇలా వేసుకోవాలి. జాయింట్ వైపు నుంచి ఫ్రంట్ మనం బ్యాక్ ఓపెన్ పెట్టాం కాబట్టి ఫ్రంట్ జాయింట్ నుంచి తీసుకోవాలి. ఇలా వేసుకొని చూడండి, ఈ హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. మనం ఖర్చు కోసం ఉక్స్ కాజా బెల్ట్ కోసం పెట్టాం కదా, ఆ ఖర్చు కోసం పెట్టింది వదిలేసుకొని ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో మనకు షేప్ బెల్ట్ వేసుకోం కాబట్టి ఇది 2 ఇంచులు ఫోల్డ్ చేయొద్దు. ఏ విధంగా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. మనం క్రాస్లో వేసుకోకూడదు. ప్రిన్సెస్ కట్కి సేమ్ ఎలా ఉందో అలాగే వేసుకొని నెక్ కూడా నేను అంతే తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. బోట్ నెక్ కోసమని అంతే తీసాను. ఇప్పుడు ఆమ్ రౌండ్ 6 ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ కూడా 6 ఇంచులు పెట్టుకొని ఈ విధంగా లైన్ గీస్తున్నాను చూడండి. మీకు చంకలోతు తీయడం ఈజీగా అర్థమవుతుందని ఈ విధంగా తీస్తున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కే హాఫ్ ఇంచు లోతు ఎక్కువగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవాలి. ఇలా చంకలోతు వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి 10 ఇంచుల దగ్గరికి ఒక మార్కు చేసుకొని ఇక్కడ ఈ స్టార్టింగ్ నుంచి 3 ఇంచుల దగ్గరికి ఒక మార్కు చేసుకోవాలి. దీన్ని ఈ ఇందాక 10 ఇంచులు పెట్టాం కదా, అంత పొడవు వరకు అక్కడి వరకు ఇలా లైన్ గీసుకోవాలి. ఈ కార్నర్లో నేను క్రాస్లో లైన్ గీసాను. ఆ లైన్ పక్కన పావించు ఈ విధంగా, పావించు నుంచి ఈ విధంగా క్రాస్లో లైన్ గీసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచు పెంచుకుంటున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 1 ఇంచు పెంచుకోవాలి. టక్స్ నేను 1.5 ఇంచే పెడతాను కాబట్టి హాఫ్ ఇంచు పెంచాను. 2 ఇంచుల టక్స్ వేస్తే 1 ఇంచు ఇక్కడ పెంచుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టాం కదా, అది కూడా ఈ విధంగా లైన్ గీసాను. ఇప్పుడు టక్స్ కోసం 1.5 పెట్టాను. 2 ఇంచుల వరకు కూడా మనం టక్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు టక్స్ గీసేటప్పుడు ఈ స్టార్టింగ్లో ఈ విధంగా ఇలా క్రాస్లో తిప్పి ఈ విధంగా తిప్పుకొని ఇక్కడ ఇలా కలిపేసుకుంటే మనకు ప్రిన్సెస్ కట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలి మనము. ఇక్కడ ఇలా హాఫ్ ఇంచు ఈ విధంగా పెంచుకొని ఇలా ఇటు ఈ స్టార్టింగ్లో ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ లాస్ట్లో ఈ విధంగా కలిపేసుకోవాలి. అంతే, మనకు ఈజీగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఈజీగా ఇలా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీ ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా కట్ చేసుకుందాం చూడండి. ఈజీగా ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఎలా ఉందో షేప్ ఈ విధంగా వచ్చేలాగా ఈజీగా ఇలా కట్ చేసుకోండి. అంతే, మనకు ఫ్రంట్ పార్ట్ ఈజీగా వచ్చేసింది. ఇక్కడ కొంచెం ఈ విధంగా క్రాస్లో ఇలా కట్ చేసుకోవాలి. అంతే, ఈజీగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. హ్యాండ్స్ మనము నార్మల్ బ్లౌజ్కి ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బ్యాక్ ఓపెన్కి ఫ్రంట్ ఓపెన్కి ఏం తేడా ఉండదు. ఇప్పుడు ఈ నెక్ దగ్గర ఈ విధంగా ఇలా తీసుకోవాలి. చూడండి, మనం బోట్ నెక్ పెడుతున్నాము చూడండి ఫ్రెండ్స్. అంతే, ఇలా రౌండ్గా తీసుకుంటే మనకు నెక్ ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి రౌండ్గా ఇలా.
అంతే ఈజీగా ఇలా కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్కి ఈ నెక్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కొలతలు ఈజీగా గుర్తుంచుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి చూసి ఈజీగా కట్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, హ్యాండ్స్ని సేమ్ ఎలా మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకుంటే వచ్చేస్తాయి. ఇప్పుడు శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి వేసుకొని బ్యాక్ పార్ట్ను ఓపెన్స్ ఉన్న వైపు వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని జాయింట్ ఉన్న వైపుకి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఓపెన్ ఉన్న వైపుకు వేసుకుంటే మనకు బ్యాక్ ఓపెన్ పెడుతున్నాం కాబట్టి ఓపెన్ ఉన్న వైపు వేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ ఈజీగా ఇలా వస్తుంది. ఈ విధంగా వచ్చింది బ్యాక్ పార్ట్ చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా జాయింట్ ఉన్న వైపుకు వేసుకోవాలి. ఇది ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా వేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఇలా కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ ఓపెన్ అయితే నార్మల్ బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో అదే విధంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈజీగా కట్ చేసుకుంటే మనకు వచ్చేస్తుంది. చూడండి, నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా వచ్చేసాయి చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఈ విధంగా వేసుకోవాలి. పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి ఈ బార్డర్ని సగం వరకు కట్ చేస్తున్నాను. మిగతా సగం బ్లౌజ్ క్లాత్ని తీసుకొని బుట్టా పెట్టాల్సి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇది కిందికి వస్తుంది. ఇది బుట్ట హ్యాండ్ పెట్టడానికి ఇది యూజ్ చేసుకోవాలి. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది బ్యాక్ పార్ట్. ఈ విధంగా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వచ్చాయి చూడండి. హ్యాండ్స్ కూడా ఈ విధంగా వచ్చాయి. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.